Good afternoon everyone. And అయితే నన్ను కుడిపేసేలా ఉంది. అండ్ విషయంలోకి వెళ్ళిపోతే మనమైతే మెమో ట్రైన్స్ వ్లాగ్స్ అనేవి చేస్తున్నాం కదా. ఈరోజు ఇంకో మెమో ట్రైన్ వ్లాగ్ చేయబోతున్నాం, విజయవాడ నుంచి బిట్రగుంట వరకు. ఈ ట్రైన్ అనేది మనకి విజయవాడలో వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది, ఎవ్రీడే ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు వీళ్ళకి తిక్క నూగినప్పుడు ఆ ట్రైన్స్ అనేవి క్యాన్సిల్ చేస్తారు, అప్పుడైతే మనం ఏం చేయలేము. ఇంకా మీరు కూడా ఏదన్నా ట్రైన్ వీడియో <clears throat> vlog కావాలంటే ఆ ట్రైన్ నేమ్ అనేది నాకు సజెస్ట్ చేయండి, నేనైతే కన్ఫామ్గా చేస్తాను. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుని మిగతా డీటెయిల్స్ అనేవి మాట్లాడుకుందాం. మనమైతే ఇప్పుడు వెళ్ళి టికెట్ వెండరింగ్ మిషన్ దగ్గర టికెట్లు తీసుకుందాం. బుకింగ్ దగ్గర జనాలు ఎక్కువ ఉండరు. ఇక్కడైతే టికెట్ తీసుకుందాం, ప్రైస్ ఎంతో చూపిస్తాను.
తిక్కనూకినప్పుడు క్యాన్సిల్ చేస్తారని చెప్పా. ఏ రోజు తిక్కనూకి క్యాన్సిల్ చేస్తారని ఎవరికి తెలుసు? Zero seven nine seven eight Vijayawada Bitragunta cancel. నాకేం చేయాలో అర్థం కావట్లా. వచ్చినందుకు ఏదో ఒకటి చేద్దాం. నా మూడైతే ఏం బాగాలేదన్నమాట. కొంచెం అప్సెట్ అయ్యాను, ఫీల్ అయ్యాను, తర్వాత బాధ వేసింది, అన్నీ వేసింది. ఏంటో బాత్రూమ్ కూడా వస్తుంది. మనకి ఆ ట్రైన్ క్యాన్సిల్ అవడంతో నేనైతే Vijayawada to Narsapur Memu train తీసుకున్నాను. కాస్ట్ వచ్చేపాటికి థర్టీ ఫైవ్ రూపీస్.
ఈ మెమో ట్రైన్స్ని నమ్మడం ఎలా అంటే మన గర్ల్ ఫ్రెండ్ ఓయో రూమ్కి వస్తా వస్తా అని చెప్పేసి హ్యాండ్ ఇచ్చినట్టు అనమాట. లేదు ట్రైన్ లేదు, క్యాన్సిల్ అయిపోయింది. అందుకైతే నేను ఏదో ఒక బ్లాగ్ చేద్దామని చెప్పేసి Vijayawada to Narsapur మెమో ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చేపాటికి థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. ఇదైతే మనం బ్లాగ్ చేద్దాం, ఎందుకంటే ప్రస్తుతం ఇదే ఉంది మెమో ట్రైన్స్లో. మెమో ట్రైన్స్ని నమ్ముకుని మాత్రం మీరైతే రావద్దు, ఇవి ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు క్యాన్సిల్ అయిపోతాయో మనకే తెలియదు అనమాట. అంత డేంజర్ ట్రైన్స్ ఇవైతే.
మన మెమో ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ త్రీలో అయితే రెడీగా ఉంది. మరి చూడాలి ఈ ట్రైన్కి జనాలు ఎలా ఉంటారో.
వెనకాల ట్రైన్ ఉంది మనదే.
కొద్దిసేపు ఈ ట్రైన్లో జనాలని సంచరిద్దాం. ఉన్నారా జనాలు అయితే ఉన్నారు ఈ ట్రైన్లో, గట్టిగానే ఉన్నారు. ఏదో అనుకున్నాను, చాలామందే ఉన్నారు జనాలు అయితే. ట్రైన్ అయితే మంచి రష్గానే ఉంది. అండ్ ఫైనల్లీ బాత్రూమ్స్ ఉన్నాయి, అదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు జనాలు అయితే మనకి ఫుల్గా ఉన్నారు. చూడండి ఎంతమంది ఉన్నారు కింద కూర్చొని పోయి.
ఈ Vijayawada to Narsapur Memu train number వచ్చేపాటికి zero seven eight six two అనమాట. టోటల్ డిస్టెన్స్ చూసుకుంటే వన్ థర్టీ నైన్ కిలోమీటర్స్ ఉంది. అండ్ స్టాప్స్ చూసుకుంటే మనకి ట్వంటీ నైన్ స్టాప్స్ అయితే ఉన్నాయన్నమాట. టెన్ మినిట్స్ లేట్ ఇంకా కదలా.
మనకి ట్రైన్ అయితే టూ ట్వంటీకి స్టార్ట్ అవ్వాలి విజయవాడ జంక్షన్ నుంచి. టైం అయితే టూ ఫార్టీ అవుతుంది. కదలపోయేపాటికి జనాలు అయితే ట్రైన్లో నుంచి బయటికి దిగి అక్కడ కూర్చున్నారు. మీరైతే చూడొచ్చు.
టైం అయితే త్రీ అవుతుంది, ఇంకా బండి కదలలేదు. ఎప్పుడు కదిలిద్దాం మరి? టూ ట్వంటీకి స్టార్ట్ అవ్వాలి, ఇంకా స్టార్ట్ కూడా అవ్వాలి.
ఫస్ట్ టైం నేనైతే ఒక మెమూ ట్రైన్ని ఇంత ఫుల్తో చూస్తున్నా.
మన ట్రైన్ అయితే మూడు పదిహేనుకి అయితే విజయవాడ జంక్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవ్వాల్సిన టైం వచ్చేపాటికి టూ ట్వంటీ అనమాట. ఆల్మోస్ట్ మనకి ఫైవ్ మినిట్స్ తక్కువ, ఒక గంట తర్వాత అయితే మనకి విజయవాడ జంక్షన్ నుంచి బయలుదేరుతుంది.
టైం అయితే త్రీ ఎయిటీన్ అవుతుందన్నమాట. మన ట్రైన్ అయితే ఇప్పుడే విజయవాడ నుంచి బయలుదేరుతుంది, స్టార్ట్ అయిపోయి కొంచెం బయటకు వచ్చింది విజయవాడకి. And bye bye Vijayawada. ఇదైతే మనకి మధురా నగర్ కాలువ బ్రిడ్జ్. కింద చూడొచ్చు కాలువ అయితే ఉందన్నమాట. స్మెల్ బాగానే వస్తుంది, బాగానే ఉంది చెత్త అయితే. ఇక్కడైతే రైల్వే వాళ్ళు ఉన్నారు. ఇదైతే మనకి మధురా నగర్ గేట్ అనమాట. గేట్ పక్కన జనాలు పర్లేదు, తక్కువ మందే. Welcome to Madhura Nagar railway station. మీ ఫ్రెండ్స్లో ఎవరన్నా ఇలా నోరు తెరిచి పడుకునే వాళ్ళు ఉన్నారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఏమని. మన ట్రైన్ అయితే రెండో స్టాప్గా రామవరప్పాడు స్టేషన్కి అయితే వచ్చి ఆగిందనమాట. ఇక్కడ జనాలు అయితే బాగానే ఎక్కారు అండ్ దిగిన వాళ్ళు తక్కువ. Bye bye Ramavarappadu. ఇక్కడైతే మనకి కాలువ ఉంది ఒకటి. కాలువ నేమ్ వచ్చేపటికి river canal. Welcome to Nidamanuru station. ఈ స్టేషన్ కోడ్ వచ్చేపటికి ఎన్డిఎం అనమాట. ఇక్కడైతే మనకి అఫీషియల్గా వన్ మినిట్ స్టాప్ అయితే ఉంటుంది. అండ్ ఆపోజిట్లో అయితే మనకి ఒక ట్రైన్ ఉంది, గూడ్స్ ట్రైన్ అనమాట. నిడమనూరు స్టేషన్ వరకు అయితే మనకు ఎలాంటి పొలాలు అయితే కనపడలేదనమాట. కానీ నిడమనూరు స్టేషన్ దాటిన తర్వాత ఇక్కడైతే పొలాలు చూడొచ్చు, మంచిగా ఉన్నాయి పొలాలు. మీరు చూస్తూ ఉండండి, ముందు ముందు వచ్చే విజువల్స్ అయితే ఇది కేరళనా నిజంగా నర్సాపూర్ రూటేనా అని చెప్పేసి ఆశ్చర్యపోతారు. అంత బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే రాబోతున్నాయి. వీడియోని పూర్తిగా చూడండి. Welcome to Uppaluru railway station. యాక్చువల్గా మన ట్రైన్ అయితే ఈ స్టేషన్కి టూ ఫార్టీ సిక్స్కి రావాలి. టైం అయితే త్రీ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. అంటే గంట పది నిమిషాలు లేట్తో అయితే మన ట్రైన్ నడుస్తుంది. ఇక్కడ విజువల్ చూడండి, భలే ఉంది. బైక్ అతను అయితే ఇందాల నుంచి గమనిస్తున్నాను, కొద్దిసేపు మనకంటే ముందు వెళ్తున్నాడు, మళ్ళీ మనకంటే కొద్దిసేపు స్లో అయిపోయి వెనకాల వస్తున్నాడు. భలే ఉంది నాకైతే. అండ్ ఇక్కడ నుంచి అయితే మనకి మంచి విజువల్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడైతే మనకి ఇంజిన్ చూడండి భలే ఉంది. ఫ్రంట్ వ్యూ అయితే గూడ్స్ ట్రైన్ది బా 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 బ్లూ కలర్తో భలే అనిపించింది. అండ్ ఈ గూడ్స్ ట్రైన్ కూడా కొత్తదిలా ఉంది చూడడానికి, మంచిగా మెరుస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్ అయితే మనం తారిగోపుల స్టేషన్లో ఉన్నాం. Bye bye Tarigopula. దీనికంటే ముందు ఒక స్టేషన్ ఉండిద్ది అనమాట, తన్నేరు. అదైతే మనం స్కిప్ చేసాం. Welcome to Gudivada junction railway station. ఇక్కడైతే మనం చూడొచ్చు, అమ్ముకునే వాళ్ళు అయితే ట్రైన్ ఎక్కుతున్నారు. మన ట్రైన్ అయితే అదిగోండి, చెనక్కాయలు అనుకుంటా.
బా అబ్బా ఇక్కడ చూడండి, రేకుల షెడ్ మీద సన్సెట్ వ్యూ అయితే భలే ఉందన్నమాట. ఆ సన్ కూడా మనతో పాటు ట్రావెల్ చేస్తున్నట్టు చూడండి, మనతో వస్తున్నట్టు భలే ఉంది ఫీల్ అయితే. అండ్ గుడివాడలో అయితే మనకి చాలా అంటే చాలా మంది దిగారు. బట్ ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలా మంది ఎక్కారు కూడా. ఇదిగోండి ఇక్కడ నుంచి చూసుకోండి, ప్రతి సీను ప్రతి షాట్ మైండ్ పోయిద్ది అనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఇటు సైడ్ లొకేషన్స్ అనేవి మనకు ఉంటాయి. సో పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాయి కేరళని తలిపించే అందాలన్నమాట, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. Welcome to Mandavalli station. దీనికి ముందు అయితే నేను కొన్ని స్టేషన్స్ అనేవి స్కిప్ చేశాను గుడివాడ తర్వాత, ఎందుకంటే ట్వంటీ నైన్ స్టేషన్స్లో ఈ ట్రైన్ అనేది ఆగిద్ది. ట్వంటీ నైన్ స్టేషన్స్ చూపిస్తే వీడియో అనేది చాలా అంటే చాలా లాగేద్ది కాబట్టి. ఇక్కడ ఒక డిఫరెంట్ ట్రైన్ చూసుకోవచ్చు, అంటే జనాలు ఎక్కేది కాదులేండి. ఇది campaigning coach for track machine staff అనమాట, అంటే రైల్వే వాళ్ళకి సంబంధించింది. ఇక్కడ లొకేషన్ చూసుకోవచ్చు, ఎన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఎన్ని ఈత చెట్లు ఉన్నాయి, ఎన్ని తాటి చెట్లు ఉన్నాయి. ఓరి నాయనా చూడండి, ఇగో ఇవన్నీ చూస్తున్నారు కదా, పొలాల్లో నీళ్ళు ఉన్నాయి. ఇవన్నీ మనకి చేపల చెరువులు, రొయ్యల చెరువులు మొత్తం ఇయే. ఇటు సైడ్ మొత్తం నర్సాపూర్ దాకా అనుకుంటా, మొత్తం మొత్తం ఇదే అనమాట. ఈ లొకేషన్ చూడండి, అబ్బా అబ్బా ఏమన్నా ఉందా ఓరి నాయన, రెండు కళ్ళు సరిపోవట్లా. చూడండి మనకి ఫోర్ సైడ్స్లో అయితే చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు కానివ్వండి, ఈత చెట్లు కానివ్వండి, తాటి చెట్లు కానివ్వండి. రొయ్యల చెరువుకి ఫోర్ సైడ్ స్క్వేర్లో అయితే మనకి మొత్తం చెట్లతో నా నింపేశారని చెప్పుకోవచ్చు. అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. Welcome to Kaikaluru railway station. మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో ఆగింది.
కళ్ళు వచ్చేసాం కైకలూరు. అయితే ఇంకా నెక్స్ట్ స్టాప్ భీమవరం చూపిస్తాను అనమాట. ఇంకా మిగతా అన్ని పిల్ల పిల్ల స్టేషన్లు ఉన్నాయి, మొత్తం చూపించిన బోరు కొట్టింది.
అరే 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 ఏంట్రా ఇది ఇంత బ్యూటిఫుల్గా ఉంది, నిజంగా కేరళ వచ్చానా అన్నట్టయితే ఉందన్నమాట. విజువల్స్ అయితే ర్యాంబ్ ర్యాంబ్ బ్రో. మీరు కూడా ఎవరైతే ట్రైన్ జర్నీస్ చేయాలి అనుకుంటున్నారో విజయవాడ నుంచి నర్సాపూర్ వరకు ఈ ట్రైన్ రూట్లో అయితే కన్ఫామ్గా ట్రావెల్ చేయండి. బ్యూటిఫుల్ లొకేషన్స్ని అయితే మీరైతే చూడొచ్చు అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇటు సైడ్ వాళ్ళందరూ మనకి చేపలు వేయడానికి కానివ్వండి, రొయ్యల చెరువులు వేయడానికి కానీ, రీజన్ ఏంట్రా అంటే వీళ్ళ భూమి నేల ఏదైతే ఉందో వాళ్ళకైతే మంచి సాగు చేసే పొలాల్ని అయితే ఆ నేల అనేది పండేదనమాట. అందుకే ఇటు సైడ్ వాళ్ళందరూ కొంచెం పొలాల్ని గుంతల్లా తవ్వి అందులో వాటర్ ఫిల్ చేసి అయితే మనకి చేపల్ని తెచ్చి అందులో వేస్తారు, రొయ్యల్ని తెచ్చి అందులో వేస్తారనమాట. అంతేకాకుండా ఇటు సైడ్ కొబ్బరికాయల చెట్లు ఇవన్నీ ఎక్కువ కాబట్టి మనకి కోకోనట్ కాయ ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. అంటే మనం ఉండే దగ్గరతో పోలిస్తే ఇక్కడ కాయ మనకి పది రూపాయలకి, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు అలా ఉంటుందన్నమాట. మన సైడ్ చూసుకుంటే నలభై యాభై అలా ఉంటుంది ఒక్క కాయ వచ్చేపాటికే.
అది అదనమాట సంగతి. అండ్ విజువల్స్ మాత్రం ర్యాంప్ బ్రో, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది నిజంగా. కేరళ వచ్చానా ఏంట్రా బాబు అన్నట్టు ఉంది. ఆ చెట్లు చూస్తుంటే, ఆ పొలాలు చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందిరా నాయన, మామూలుగా అంటే మామూలుగా లేదు. చూడండి వస్తానే ఉన్నాయి, గుడివాడ నుంచి స్టార్ట్ అనుకుంటా మొత్తం ఇంకా అయ్యే. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే నాకైతే నెక్స్ట్ లెవెల్ ఫీలింగ్ ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్రిడ్జ్ అయితే. అండ్ సన్సెట్ చూడొచ్చు, కెవ్వు ఉంది అసలు. ఇది కూడా ఊరు నాయన సూపర్ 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 కెవ్వు అంతే. Welcome to Bhimavaram junction. ఈ ట్రైన్ లైట్ అయితే భలే ఉందన్నమాట. జనాలు ఇక్కడ బాగానే దిగుతారు ఈ స్టేషన్లో అయితే.
ట్రైన్ అయితే ఐదు ఎనిమిదికి రావాలి భీమవరం, కాకపోతే ఆరున్నరకు వచ్చింది అనమాట ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి.
భీమవరం తర్వాత ట్రైన్ అయితే ఖాళీ అయిద్ది అనుకున్నా, లేదు అవలేదు. జనాలు అయితే ఉన్నారు బాగానే భీమవరం తర్వాత కూడా. టైం అయితే చూస్తున్నారు కదా, సెవెన్ అవుతుంది. పాలకొల్లు స్టేషన్కి ఇప్పుడే వచ్చిందనమాట మన ట్రైన్ అయితే. పాలకొల్లు స్టేషన్లో జనాలు బాగానే దిగిపోతున్నారు.
మనకి పాలకొల్లు స్టేషన్లో అయితే నైంటీ పర్సెంట్ పీపుల్ అయితే దిగిపోయారు అనమాట. ఇంకా మిగతా టెన్ పర్సెంట్ మాత్రం నర్సాపూర్ వరకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు అంతే.
బాయ్ బాయ్ పాలకొల్లు, మళ్ళీ కలుద్దాం. ఇక్కడ చూడొచ్చు జనాలు అయితే ఇటు నుంచి వెళ్ళిపోతున్నారు. అదిగోండి అటు సైడ్ అనుకుంటా రోడ్డుకి వెళ్ళే రూట్ అయితే. నర్సాపూర్ స్టేషన్లో అయితే మనకి ప్లాట్ఫామ్ వన్ దగ్గర ఏదో మెయింటెనెన్స్ వర్క్ జరుగుతున్నట్టుంది, అందుకే మనకి ఇసుక ఇదైతే ఎంత ఉందన్నమాట. అండ్ ఫైనల్లీ మన చివరి డెస్టినేషన్ స్టేషన్కైనా నర్సాపూర్ వచ్చామన్నమాట. ఈ స్టేషన్ యొక్క కోడ్ చూసుకుంటే ఎన్ఎస్ అనమాట. ఇటు నుంచి ట్రైన్స్ అయితే చాలా అంటే చాలా తక్కువగానే ప్రయాణిస్తాయి. అంటే నర్సాపూర్ స్టేషన్ మీద నుంచి కానివ్వండి, నర్సాపూర్ నుంచి కానివ్వండి, తక్కువ ట్రైన్స్ ఉంటాయన్నమాట. అండ్ మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి ఇచ్చారు. అండ్ ఈ స్టేషన్ నైట్ వ్యూ అయితే బాగుంది, నాకైతే మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తుంది, బాగుంది. స్టేషన్ వ్యూ అయితే భలే ఉంది. జనాలు అయితే అంత ఏం లేరు ఇక్కడ ఈ స్టేషన్లో. చెప్పాను కదా ఇటువైపు ట్రైన్స్ తక్కువ కాబట్టి జనాలు ఎవరు లేరు. చివరి డెస్టినేషన్ స్టేషన్ ఇదే కాబట్టి జనాలు అందరు దిగిపోతున్నారు అనమాట ట్రైన్ నుంచి. ఇంకా ఇటు నుంచి మెయిన్ రోడ్ ఎక్కేస్తారు.
ఫైనల్లీ మనమైతే నర్సాపురంలో ల్యాండ్ అయిపోయామన్నమాట. ఈ ట్రైన్ అనేది మనకి బెజవాడలో టూ ట్వంటీకి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ అవ్వాలన్నమాట టైం అయితే. కాకపోతే మనకి విజయవాడలోనే త్రీ ట్వంటీకి స్టార్ట్ అయింది, అంటే గంట లేట్తో అయితే స్టార్ట్ అయిందనమాట.
ఇక్కడ ఒక అరగంట లేట్తో అయితే మనకి తీసుకొచ్చింది. అక్కడ గంట లేట్గా స్టార్ట్ అవ్వకపోతే మనకి ఆన్ the time అనేది తీసుకొచ్చేది. ఇదన్నమాట ఈ జర్నీ సంగతి. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, నాకు కూడా కొంచెం బూస్టింగ్ ఉంటుంది. అండ్ ఈ వీడియోకి ఇంతే గైస్, అండ్ లవ్ you.